పర్వతగిరి మండల కేంద్రంలోని ఏ నీళ్ల ట్యాంకులలో చూసినా మురికితో కూడుకున్న అడుగులు కనిపిస్తున్నాయి. యమలోకానికి దారి ఎక్కడ అంటే మంచినీటి ట్యాంకులను చూపిస్తున్నాయి. అరఫీట్ మేర చెత్త మురికి ఒండ్రు పేరుకుపోయిన మంచినీటి ట్యాంకులు దర్శనమిస్తున్నాయి. వాటిని పట్టించుకునే నాదుడే లేడు. పదిహేను రోజులకు, నెల రోజులకు ఒకసారి శుభ్రపరచాల్సిన ట్యాంకులను ఆదమర్చిన అధికారులు ఆరు నెలల నుండి కొన్ని సంవత్సరాల కాలం వరకు శుభ్రపరిచింది లేదని స్థానికులు వాపోతున్నారు. ఆ నీటిని పసిపిల్లల నుండి ముదుసరి వరకు త్రాగునీరు మరియు వంటల కోసం స్నానాలకి వాడటం ద్వారా శరీర సంబంధ వ్యాధులు, సీజనల్ అనారోగ్య కారణాలకు రహదారులవుతున్నాయి. మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీలో వాటర్ ట్యాంకులను శుద్ధి చేసి బ్లీచింగ్ వేసి ప్రజలకు స్వచ్ఛమైన నీరు అందించాలని మండల ప్రజలు వేడుకుంటున్నారు.